అధికారం అండతో వైకాపా ప్రజాప్రతినిధులు ఐదేళ్లు అక్రమార్కులకు కొమ్ము కాశారు. స్థిరాస్తి వ్యాపారులతో కుమ్మక్కై అక్రమ లేఅవుట్లు వేసి జేబులు నింపుకున్నారు. కర్నూలు పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలో వారు చేసిన అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి.
2017లో కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కూడా ఏర్పడింది. మొదట 2599 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో కర్నూలు నగరపాలక సంస్థ సహా నంద్యాల, డోన్ మున్సిపాలిటీలు, గూడూరు, బేతంచెర్ల నగర పంచాయతీల్లోని 117 గ్రామాలతో కుడాను ఏర్పాటు చేశారు. వైకాపా అధికారంలోకొచ్చాక దీని పరిధిని మరింత విస్తరించారు. ఉమ్మడి జిల్లాలోని 53 మండలాలను కలిపి 15,306 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో 896 గ్రామాలను దీని పరిధిలోకి తెచ్చారు. ఇక్కడే అక్రమాలకు తెరలేపారు. కర్నూలు, కల్లూరు, ఓర్వకల్లు, నంద్యాల, పాణ్యంతో పాటు ఆత్మకూరు, నందికొట్కూరు, కోడుమూరు, బేతంచెర్ల, బనగానపల్లె, ఆదోని, వెల్దుర్తి, పత్తికొండ, ఎమ్మిగనూరు పరిధిలో ఇష్టానుసారంగా అక్రమ లేఅవుట్లు వేశారు. పక్కనే ఉన్న ప్రభుత్వ భూములను కలిపేసుకున్నారు. వాటిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకుండా అప్పటి నాయకులు అడ్డుపడ్డారన్న ఆరోపణలున్నాయి. ఏదైనా వెంచర్ వేస్తే అనుమతుల కోసం ఎకరాకు 70,000 వరకు చలానా రూపంలో చెల్లించాలి. దీంతో పాటు వెంచర్లో 10% ఖాళీ స్థలం వదలాలి. తప్పనిసరిగా 40 అడుగుల అప్రోచ్ రహదారి ఉండాలి. వెంచర్లో కొన్ని ప్లాట్లను కూడా మార్టిగేజ్ చేసుకుంటుంది. రహదారులు, డ్రైనేజీలు, ఇతరత్రా సదుపాయాలు తప్పనిసరిగా కల్పించాలి. అలా చేయకుంటే వెంచర్లో మార్టిగేజ్ చేసిన ప్లాట్లను విక్రయించి వెంచర్ను అభివృద్ధి చేసే బాధ్యత కూడా తీసుకుంటుంది. కార్పొరేషన్ల పరిధిలో 25 సెంట్లు, మున్సిపాలిటీ, నగర పంచాయతీల్లో 7.5 సెంట్లకు పైగా ఉంటే కూడా అనుమతి పొందాలి. G+5కు మించి భవనం నిర్మించాల్సి వస్తే DTCP అనుమతి ఉండాలి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈ నిబంధనలు ఎక్కడా అమలు చేయలేదు. గత 5 ఏళ్ల వైకాపా ప్రభుత్వ పాలనలో అనధికారిక లేఅవుట్లపై ఏమాత్రం చర్యలు తీసుకోలేదు.
పాణ్యము, నందికొట్కూరు, నంద్యాల, అదేవిధంగా బనగానపల్లి, ఆదోని, ఎమ్మిగనూరులో ఉన్నాయి. వీటికి రిపీటెడ్గా మనం ప్రొవిజనల్ నోటీసులు, కన్ఫర్మేషన్ నోటీసులు కొంతమందికి ఇచ్చినాము. ఎవరైతే రెస్పాండ్ కాలేదో ఆ లేఅవుట్ల మీద మనము చట్ట ప్రకారం ఏదైతే యాక్షన్ తీసుకుంటున్నామో డిమాలిషన్ యాక్టివిటీస్ కూడా చేయడం జరిగింది. దాదాపు 40 లేఅవుట్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను మొత్తం కూడా రిమూవ్ చేయడం జరిగింది. సో అలా చేయడం వల్ల ఒక 10 లేఅవుట్లు మనకు పర్మిషన్ రావడం జరిగింది. రిమైనింగ్ కొంతమంది ఇంకా అనాథరైజ్ లేఅవుట్లు కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. మనకు 2 సార్లు నోటీసులు ఇచ్చినా ఎవడైతే రెస్పాండ్ కాలేదో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మనం ముందుకు వెళ్ళడం జరిగింది. బట్ కొన్ని కొన్ని పొలిటికల్ ఇష్యూస్ వల్ల యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. బట్ ఇప్పుడైతే అగైన్ మనం నోటీసులు ఇస్తున్నాం. కేసు ఫైల్ చేయడమా లేకపోతే పెనాల్టీ వేయడమా ఏదనేది ఒక వారం 10 రోజుల్లో తెలుసుకుంటాం అన్నమాట.
గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో కలిపి 472 అక్రమ లేఅవుట్లు ఉన్నట్లు 2020లో అధికారులు గుర్తించారు. ఇందులో గ్రామీణ ప్రాంతాల్లో 1715 ఎకరాల్లో 276, పట్టణ ప్రాంతాల్లో 1800 ఎకరాల్లో 196 అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. ఐదేళ్లలో 900 ఎకరాల్లో 300 వెంచర్ల వరకు అనుమతులిచ్చారు. మరో 284 అనధికారిక వెంచర్లకు తాకీదులిచ్చారు. వాస్తవానికి 5000 ఎకరాల్లో అనధికారిక వెంచర్లు వెలిశాయి. ఎకరా భూమి కొనుగోలు చేస్తే అందులో రహదారులు, ఖాళీ స్థలం, పార్కు ఇలా అన్నింటికీ కలిపి 40 సెంట్ల స్థలం పోతుంది. మిగిలిన 60 సెంట్ల స్థలంలో 2.75 సెంట్లు, 5 సెంట్లు ఇలా ప్లాట్లు వేసి విక్రయిస్తున్నారు. వీటికి కూడా అనుమతులు తీసుకుంటే సుమారు 25 కోట్ల వరకు ఆదాయం వచ్చేది. నేతల అండదండలు ఉండటంతో ఐదేళ్లుగా అనుమతులు లేకుండానే వ్యాపారాలు సాగించారు. ప్రభుత్వం మారడంతో వారి అక్రమాలు ఇప్పుడు వెలుగులోకొస్తున్నాయి.
ఇవాళ నాకు తెలిసినంత వరకు 10,000 ఎకరాలకు ఇవాళ నాన్ లేఅవుట్ కింద ఉంది. ఈ 10,000 ఎకరాలకు ఈ డబ్బు ఈరోజు ఫీజులు కూడా కట్టించుకుంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, అక్కడున్న ఓపెన్ ప్లేస్ పర్సంటేజ్ వస్తుంది. ఇది జరిగిందంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రజలకు కూడా మేలు చేసినట్టు అవుతుంది. లేఅవుట్ చేయించుకునేదానికి ఈ యొక్క ఇండ్లు ప్లాట్లు తీసిన వాళ్ళకు కూడా సాయం చేసి వస్తుంది. కాబట్టి ఇది వెంటనే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దాని మీద చర్యలు తీసుకోవాలి.
అనధికారిక లేఅవుట్లపై అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. విచారణ జరిపిస్తే అక్రమ లేఅవుట్లు వేసిన వారికి కొమ్ము కాసి ప్రభుత్వ ఖజానాకు కన్నం పెట్టిన వారి బాగోతం బయటపడుతుందని చెబుతున్నారు.